మేలిమి బంగారాన్ని కూడా మలినం చేసేస్తున్నారు ఈ కంత్రిగాళ్ళు. హాల్ మార్క్ విశ్వసనీయతను కూడా దెబ్బతీస్తున్నారు. క్వాలిటీ లేని బంగారానికి కూడా ప్యూరిటీ ముద్రేసేస్తున్నారు. అనుమానం వచ్చి తనిఖీలు చేస్తే అడ్డంగా దొరికిపోతున్నారు. పసిడి రేటు పరుగులు పెడుతున్న వేళ ఇలాంటి మోసాలు కొన్ని చోట్లైనా లేక అన్ని చోట్ల జరుగుతున్నాయా? మార్కెట్లో మనం కొంటున్న గోల్డ్ స్వచ్ఛమైందేనా?
మొన్న గుంటూరు, నిన్న విజయవాడ, లేటెస్టుగా కాకినాడ. దొంగ నోట్లని దర్జాగా ముద్రేస్తున్న డూప్లికేట్ గాళ్లకు బంగారం మీద ఆ నాలుగు గుర్తులేయడం ఓ లెక్క. అదే జరుగుతోంది కొన్ని చోట్ల. ఓ పక్క బంగారం రేటు ఆకాశమే హద్దన్నట్లు పెరిగిపోతుంది. చిన్న ఆభరణం కొనాలన్నా వేలకు వేలు పోయాల్సి వస్తుంది. సెంటిమెంటుతో కూడిన బంగారాన్ని ఎన్నో తిప్పలు పడి కొంటుంటే హాల్ మార్కుని కూడా హైజాక్ చేసేస్తున్నారు కొందరు కంత్రీగాళ్లు. విజయవాడ వన్ టౌన్లోని జ్యువెలరీ షాప్లో బిఐఎస్ అధికారుల తనిఖీలో బయటపడింది ఫేక్ హాల్ మార్క్ మోసం. ఆభరణాలపై డూప్లికేట్ హాల్ మార్కింగ్ చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. కోటేశ్వరరావు అనే వ్యక్తి అనాధికారికంగా లేజర్ మిషన్ ఏర్పాటు చేసి నగలపై హాల్ మార్కింగ్ వేస్తుండగా రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మిషన్ను, ల్యాప్టాప్ను సీజ్ చేశారు.
కొత్త కొత్తవి వీళ్ళు స్టార్ట్ చేస్తూనే ఉన్నారు. మేము మళ్ళీ వాళ్ళ మీద కేసులు నమోదు చేస్తూనే ఉన్నాం. మాకు ఇన్ఫర్మేషన్ వస్తే మటుకు మేము వెంటనే స్పందిస్తాము, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటాం. అండ్ వాళ్ళ దగ్గర ఆ రోజు ఏదైతే బంగారం దొరికిందో అదంతా సీజ్ చేసి కోర్టులో కేసు వేస్తాం.
హాల్ మార్క్ ముఖ్య ఉద్దేశం కల్తీ బంగారం నుంచి కాపాడడంతో పాటు ఆభరణాలు కొనుగోలు చేసేటప్పుడు వినియోగదారులు మోసపోకుండా చూడడం, వీటి తయారీలో తయారీదారులు చట్టబద్ధమైన ప్రమాణాలను పాటించేలా చేయడం. కానీ బంగారం ధరలు ఆకాశాన్నంటుతున్న సమయంలో కొన్ని చోట్ల ఫేక్ మార్కింగ్ జరుగుతోంది. నాసిరకం బంగారం కూడా స్వచ్ఛమైనదని నమ్మించే ప్రయత్నం జరుగుతుంది. విజయవాడలోనే కాదు, కాకినాడలో బంగారు దుకాణాల తనిఖీల్లోనూ ఫేక్ హాల్ మార్కింగ్ బయటపడింది.
టెంపుల్ స్ట్రీట్ దగ్గర మనము సెర్చ్ చేస్తుంటే మనకు ఈ సెంటర్ అనేది దొరికింది. వీళ్ళు లైసెన్స్ లేకుండానే బిఐఎస్ హాల్ మార్క్ అనేది మన జ్యువెలరీ మీద ప్రింట్ చేసి ఇస్తున్నారు. సో బంగారు జ్యువెలరీ మీరు ఎక్కడ పర్చేస్ చేసుకున్నా ఒక 6 డిజిట్ యూనిక్ ఐడిని సెర్చ్ చేసి మీరు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాను. అయితే ఇక్కడ వీరు ఏం చేస్తున్నారంటే టెస్టింగ్ చేయకుండా, లైసెన్స్ లేకుండా ఈ హాల్ మార్క్ అనేది గోల్డ్ మీద వేసి ఇచ్చేస్తున్నారు.
ఆభరణాల తయారీకి అనువైన 14, 18, 22 క్యారెట్లలో హాల్ మార్కింగ్ జరుగుతుంది. 14 క్యారెట్ బంగారం 58.5% స్వచ్ఛతను సూచిస్తుంది. దీనికి హాల్మార్క్ గుర్తు 14K 585. 75% స్వచ్ఛతను సూచించే 18 క్యారెట్ ఆభరణం హాల్మార్క్ 18K 750గా ఉంటుంది. 22 క్యారెట్ ఆభరణం 91.6% స్వచ్ఛతను సూచిస్తుంది. దీనికి హాల్మార్క్ 22K 916గా ఉంటుంది. హాల్ మార్క్లో carat BIS stamp, hallmarking centre mark, year of hallmarking, jewellery identification mark, purity of gold వంటి వివరాలు ఆభరణాలపై ఉంటాయి.
హెచ్యుఐడి అన్నది యునీక్ నెంబర్, అది అందరూ వేయలేరు. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే బిఐఎస్ లోగో 22 క్యారెట్లు 916 బంగారం అని వేసి అమ్మేస్తున్నారు. హెచ్యుఐడి నెంబర్తో జరగట్లేదు. ఈ హెచ్యుఐడి నెంబర్ అన్నది యునీక్ సాఫ్ట్వేర్లోంచి ప్రతి ఆర్టికల్కి అప్పుడే జనరేట్ అవుతుంది సిస్టంలో, అది రిపీట్ చేయడం అవ్వదు. మాకు ఒక యాప్ ఉంది, బిఐఎస్ కేర్ యాప్ అని. అది కస్టమర్స్ అందరూ డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో ప్యూరిటీ ఎంత ఉంది, ఏ జ్యువెలర్ మ్యానుఫ్యాక్చర్ చేశారు, ఏ ఎస్ఐయింగ్ సెంటర్ టెస్ట్ చేశారు, వాళ్ళు టెస్ట్ చేసినప్పుడు ఎంత ప్యూరిటీ వచ్చింది, ఈ అన్ని డీటెయిల్స్ బిఐఎస్ కేర్ యాప్ ద్వారా తెలుసుకోవచ్చు.
ప్రతి ఆర్నమెంట్ ఆర్టికల్ కి సెపరేట్ నెంబర్ ఉంటుందని, సాఫ్ట్వేర్ ద్వారా ఈ నెంబర్ జనరేట్ అవుతుందంటున్నారు బిఐఎస్ అధికారులు. లైసెన్స్ లేని వ్యాపారుల దగ్గర బంగారం కొని మోసపోవద్దని సూచిస్తున్నారు. ఈ మధ్య గుంటూరు జిల్లాలో బ్యూరో ఆఫ్ ఇండియన్ స్టాండర్డ్స్ అధికారుల సోదాల్లోనూ ఇలాంటి దందానే బయటపడింది. అందుకే అలర్ట్గా ఉండాలని, సర్టిఫైడ్ ఏజెన్సీలు నిర్ధారించే హాల్ మార్క్నే ప్రమాణంగా తీసుకోవాలంటున్నారు బిఐఎస్ అధికారులు.